మీరాకు మొహం చూపించలేక కేపీని చంపింది నేనని చెప్పలేక వెంటనే వీడియో రికార్డ్ చేస్తూ ఇక నీ మొహం చూపించలేదు, కేపీని చంపిందని నేనని చెప్పలేని పరిస్థితిలో ఇక సమర్థతతో వెంటనే నీ ఎదురు పడలేక చనిపోతున్నాను, నన్ను క్షమించమ్మా మీరా అని చెప్పేసి వీడియో రికార్డ్ చేస్తూ పాయిజన్ పట్టుకొని తాగేస్తాడు శరత్చంద్ర. అలా తాగిన తర్వాత ఒక్కసారిగా ఇక ఆఖరి నిమిషంలో నిన్ను ప్రాధేయపడుతున్నానమ్మా, అనుకోకుండా నేను కేపీని చంపాల్సి వచ్చిందని చెప్పేసి వెంటనే ఆ ఫోన్ని పడేస్తాడు. ఇక గొంతు పట్టుకొని తల్లడిస్తూ ఉంటాడు. ఈలోపు అపూర్వ బావ ఎక్కడున్నాడో ఏంటో, అసలు ఏం చేస్తున్నాడో ఏంటో అని చెప్పేసి గబగబా పైకి వస్తూ ఉంటుంది. ఈలోపు ఒక్కసారిగా బెడ్ మీద పడిపోతాడు. బావా బావా అని చెప్పేసి వెంటనే అక్కడికి వచ్చేస్తుంది అపూర్వ. ఇక బావ పలకకుండా ఒక్కసారిగా కింద చూసేసరికి పాయిజన్ బాటిల్ బావ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఇక ఇక అలా అరుపులకు అందరూ ఒక్కసారిగా ఆ రూమ్లోకి వచ్చేస్తాడు. ఇక ఏం జరిగింది అత్తయ్య అని చెప్పేసి చెర్రీ అడుగుతుండగా అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు, ఏమైందో నాకేం అర్థం కావట్లేదు బావా అని చెప్పేసి గట్టిగా పిలుస్తుండగా అక్కడ పాయిజన్ బాటిల్ చూసిన చెర్రీ మామయ్య విషం తాగాడనేసరికి వెంటనే హాస్పిటల్కి గబగబా తీసుకెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు సూర్యని కలవడానికి క్షమించమని అడగడానికి భూమి వస్తుంది కదా, అనుకోకుండా ఎస్ఐతో ఇక పై అధికారులతో ఈ ఎస్ఐ సూర్య అబద్ధం చెప్పేస్తాడు. అనుకోకుండా నేను లోయలో పడిపోయాను అని చెప్పేసి అబద్ధం చెప్పేస్తాడు. ఈలోపు భూమి ఆ మాటలు వింటుంది. గగన్ కూడా ఎస్ఐ సూర్యకు క్షమాపణ అడగడానికి బయలుదేరుతాడు. ఈలోపు వెంటనే భూమి ఆ పై అధికారులతో మాటలన్నీ వింటుంది. ఇక భూమి వెంటనే ఎస్ఐ కలవడానికి లోపలికి వస్తుంది. పై అధికారులు వెళ్ళిపోయిన తర్వాత ఇక ఎందుకు వచ్చావని చెప్పేసి ఎస్ఐ సూర్య భూమిని అడుగుతూ ఉంటాడు. ఫస్ట్ మీకు thanks చెప్పాలండి. ఎందుకు? ఎందుకంటే మా బావ పేరు చెప్తానని చెప్పేసి అనుకున్నాను, కానీ మీరు అబద్ధం చెప్పారు. అబద్ధం చెప్పినందుకు కూడా ఒక కారణం ఉంది, అదేంటో తెలుసా? ఈరోజు ఆ గగన్ని ఎందుకు వదిలిపెట్టానంటే వీళ్ళు నిజం చెప్తే శిక్ష మాత్రమే వేస్తారు, అదే నా కొట్టిన దెబ్బ నేను మాత్రం వదిలిపెట్టను. ఈరోజు నేను బెడ్ మీద పడుకున్న అదే సిచ్యువేషన్ గగన్ కూడా రావాలని చెప్పేసి పై అధికారులకు నేను అబద్ధం చెప్పాను. గగన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టను. ఇంతకింత నన్ను ఎంత దెబ్బ కొట్టారో అంతకంత నేను వాణ్ణి చావు దెబ్బ కొట్టుతాను అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా గగన్ ఎస్ఐ సూర్యకు సారీ చెప్పడానికి హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. భూమి ఎస్ఐ సూర్య మాటలు గగన్ వింటూ ఉంటాడు.
ఇక మీరు పొరపాటు పడుతున్నారు, అది అనుకోకుండా మా మామయ్యను కాపాడడానికే తప్ప వేరే ఉద్దేశించి లేదు. ఈరోజు మీ మామయ్యను గురించి ఆలోచించట్లేదు, ఓన్లీ గగన్ గురించి ఆలోచిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో వాడిని వదిలిపెట్టను. నన్ను డ్యూటీలో ఉన్న ఎస్ఐని కొడుతున్న ఆ గగన్ కానీ ప్రాణాలతో కూడా బయటపడకుండా చేస్తాను అని విధంగా అంటుండగా గగన్ లోపలికి వస్తాడు. ఇక ఎందుకొచ్చావురా అని చెప్పేసి గట్టిగా అరుస్తుండగా, ఇక సారీ చెప్పడానికి వచ్చాను, ఎందుకంటే నా వల్ల పొరపాటైంది, ఆ కోపంతో నేను కావాలని కొట్టలేదు, ఆ రోజు సిచ్యువేషన్ బట్టి కొట్టాను, కానీ నువ్వు సిచ్యువేషన్ బట్టి కొట్టావు. ఈ రోజు మాత్రం నేను సిచ్యువేషన్ లేకుండానే, సాక్ష్యం లేకుండానే నేను ఎలా బెడ్ మీద పన్నానో నువ్వు అలాగే బెడ్ మీద పండుకునేలా చేస్తాను. పై అధికారులతో చెప్పచ్చు, వాళ్ళు శిక్ష మాత్రమే వేస్తారు, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టను. ప్లీజ్ ఎస్ఐ గారు, మీరు అలా అపార్థం చేసుకోకండి అని అంటుండగా ఇక్కడ మాత్రం వదిలిపెట్టనని చెప్పేసి గగన్ని కోపంగా చూస్తూ ఉంటాడు ఎస్ఐ. మరోవైపు శరత్చంద్రను హాస్పిటల్ దగ్గరికి తీసుకొస్తాడు. వెంటనే డాక్టర్లకు చెప్పిన తర్వాత డాక్టర్ వెంటనే ఐసీలోకి తీసుకెళ్తారు. పాయిజన్ తాగిందంతా వెంటనే కక్కిస్తూ ఉంటాడు. అక్కడ చెర్రీ ఇక అటు ఇటు కంగారు పడిపోతుండగా అపూర్వ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లోపల తీసుకెళ్ళిన అసలు అన్నయ్య ఇలా ఎందుకు చేశాడు, ఏ కారణం చేత చేశాడో అర్థం కావట్లేదని మీరా ఏడుస్తూ ఉంటుంది. అసలు ఈ నచ్చినందుకు సంతోషపడనా, అన్నయ్య ఇలా చేసినందుకు బాధపడనో అర్థం కావట్లేదు అని చెప్పేసి మీరా ఈ విధంగా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే కేపీకి అర్థమవుతుంది, నాకు తెలుసు బావగారు, మీరు ఎందుకు విషం తాగారో నాకు తెలుసు. నిజం బయటపడ ముందుకే మీరు మీరకు బదులు చెప్పే సమాధానం మీరు లేక ఇలా తాగరని నాకు తెలుసు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అపూర్వ కూడా, ఏంటి బావా ఇలా పిరికి వాళ్ళలాగా తాగడం ఏంటి, విషం తాగడం ఏంటి బావా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా హాస్పిటల్లో చెర్రీ ఇక మందులకని అటువైపు వెళ్తుండగా గగన్ భూమి వదిలిపెట్టనని చెప్పేసి సూర్య అనేసరికి బయటికి వెళ్ళనేసరికి ఇద్దరు కలిసి బయటకు వస్తారు. చెర్రీని చూసిన భూమి చెర్రీ అని చెప్పేసి పిలుస్తుంది. ఏమైంది చెర్రీ, హాస్పిటల్లో ఉన్నావు? అది అది భూమి, మామయ్య మామయ్య నాన్న నాన్నకేమైంది అని అంటుండగా మామయ్య విషం తాగాడు అనేసరికి ఒక్కసారిగా భూమి గగన్ షాక్ అయిపోతారు. ఏంటి నాన్న విషం తాగాడా, అసలు ఏం మాట్లాడుతున్నావు చెర్రీ? అవును వెంటనే దా అని చెప్పేసి వెంటనే భూమిని తీసుకొని వస్తాడు. అక్కడ గగన్ కూడా ఉంటాడు. ఇక లోపల మాత్రం తాగిన పాయిజన్ మొత్తం కక్కిస్తూ ఉంటాడు. ఈలోపు వెంటనే ఇక డాక్టర్ బయటకు వస్తాడు.
మరుక్షణం పది నిమిషాలు లేట్ అయి ఉంటే తన ప్రాణాలకే ప్రమాదం ఉండేది. She okay అని చెప్పేసి అన్న తర్వాత డాక్టర్ మా బావను చూడొచ్చా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక ఒక్కరు మాత్రమే వెళ్ళాలని చెప్పేసి అపూర్వ లోపలికి వెళ్తుంది. బావా బావ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. కాస్త కళ్ళు తెరుస్తాడు. ఏంటి బావా నువ్వేనా ఇలా చేసింది? అసలు ఎందుకు ఇలా పిరికివాడిలా చేశావు? లేదు అపూర్వ, నేను కావాలని చేశాను. ఎందుకంటే నా చెల్లెలికి నిజం చెప్పలేక ఇక ఒక అంతకుండులా నిలబడిపోయాను. ఈరోజు కేపీ రావడం వల్లనే నేను ఎదురుపడలేని పరిస్థితిలో ఉన్నాను. నాకు చావే శరణ్యం అనిపించింది. అందుకే చనిపోవాలనుకున్నాను. అసలు నన్ను ఎందుకు బ్రతికించారు? మీరకు నేను ఏ సమాధానం చెప్పాలి? సమాధానం చెప్పేంత లేకనే ఈరోజు నేను ఇదంతా చేశానని చెప్పేసి అంటుండగా, బావా నీకు పిచ్చి పట్టిందా? నేను ఉన్నంత వరకు నీ మీద ఏ నింద పడకుండా చూసుకునడానికి కదా నువ్వు ఇలా కనీసం నాకు ఒక్క మాట చెప్పకుండా నువ్వు ఇలా ఎందుకు చేసావు బావా అని చెప్పేసి అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. బావా ఇలా చేయడం కరెక్ట్ కాదు బావా, అసలు ఎంతలా ఒక్క గుండాగినట్టయింది అనే విధంగా అంటుండగా ఏలోపు భూమి మనసు ఆగలేక లోపలికి డోర్ తీసుకొని వెళ్తుంది. ఇక వెంటనే మాట కట్టేస్తారు. ఇక నాన్న అసలు ఎందుకు నాన్న నువ్వు విషం తాగు అని ఈ విధంగా భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా శరత్చంద్ర భూమికి ఏం చెప్పలేని పరిస్థితి. అపూర్వ వెళ్ళమని ఇక్కడి నుంచెల్లి అనే విధంగా అంటుండగా, నాన్న ఒక్కసారి నాతో మాట్లాడు అనే విధంగా అంటుండగా కేపీ లోపలికి వస్తాడు. ఏం బావగారు అసలు ఎందుకు విషం తాగాలనుకున్నారు అంటే ఎదురుపడే విషయాలు చెప్పలేక పిరికివాడలా విషం తాగాలనుకున్నారా అని చెప్పేసి కేపీ అంటూ ఉంటాడు. అసలు ఎందుకు నాన్న నువ్వు విషం తాగావు అని అంటుండగా, ఏముందమ్మా చెప్పేటి సమాధానం చెప్పలేక బావగారు విషం తాగినట్టుగా అనిపిస్తుంది. ఏంటా విషయం? ఏం చెప్పాలి ఏం చెప్పాలా నాన్న, అసలు మీరు ఇలా చేసిందంటే నమ్మశక్యం కావట్లేదని భూమి అంటూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని నిజాలు కూడా చెప్పడానికి కంగారు పడిపోతూ ఉంటారమ్మా. అవి కొన్ని రోజుల తర్వాత బయటపడ్డ తర్వాత వాళ్ళు వాటిని జీర్ణించుకోలేరు. కొన్ని విషయాలు కూడా అంతే అమ్మా. ఏం మాట్లాడుతున్నారు మావయ్య, మీరు ఏమంటున్నా నాకు అర్థం కావట్లేదు. వెంటనే ఇక ఎవరు డిస్టర్బ్ డిస్టర్బ్ చేయొద్దు, సిస్టర్ చెప్పారు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఎందుకు కొన్ని కొన్ని నిజాలు బయటపడుతున్నాయి అనుకుంటున్నావా అని కేపీ అంటూ ఉంటాడు. ఇక కేపీ మాటలకు భూమికి కాస్త అనుమానం వస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ప్రమాదం నుంచి ఇక శరత్చంద్ర బయటపడతాడు.